అక్క, సంక్రాంతి అయిపోయింది కదా, మరి ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళు, ఇంకా రంజాన్, ఉగాది అన్నీ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయినట్టే. మనకి స్పెషల్గా డిజైన్స్ ఏమన్నా కానీ ఏమన్నా తెప్పిచ్చావా ఏమన్నా?
ప్రజెంట్ కొన్ని వస్తూ ఉంటాయి, కొన్ని వెళ్ళిపోతూ ఉంటాయి. మనకు వీడియో కన్నా కూడా ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు జరుగుతూ ఉంటాయి కాబట్టి మనకి రోజుకు ఒక ఐటమ్ రీస్టాక్ అవుతూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది, అవుతూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఇవాళ మాత్రం ప్రైజెస్ రివీల్తో చెప్తున్న వీడియోస్. ఇప్పటికి ఆల్రెడీ ఒక వీడియో అయ్యింది, సో తగ్గించి పెట్టామన్నట్టు. ఆల్రెడీ మేము అమ్మే రేట్లకు కూడా ఇంకొన్ని తక్కువగా వస్తే తక్కువగా పెట్టాం. లిమిటెడ్ స్టాక్ ఉన్న ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చెప్పి మరీ పెడుతున్నా. సో ఇవాళ వచ్చేపాటికి జామ్దానీలో ఒక క్వాలిటీ పెడతాను, బనారస్లో ఒక క్వాలిటీ పెడతాను.
ఓకే.
లిమిటెడే, అవి ఒక 100, ఇవి ఒక 80 చీర. ఎక్కువ ఎక్కువ స్టాక్ అయితే లేదు, లిమిటెడ్ స్టాకే ఉంటుంది. సో దాన్ని బట్టి ఐటమ్ అనేది పెడుతున్నాను.
ఓకే.
సో మనకు వచ్చేది పండగ సీజన్ ఏదైనా అంటే హోల్సేల్ కాబట్టి మనకు రెగ్యులర్ వస్తూనే ఉంటాయి కస్టమర్స్ కూడా.
ఓకే.
సో మనం ఇప్పుడు వీవింగ్ సారీస్ అండి, ప్రింట్లు ఆ టైప్ కాదు, జరీ వీవింగ్ తో చూపిస్తున్న సారీస్, ప్యూర్ ఆల్ ఓవర్ జరీతో చూపిస్తున్నా, బనారస్ లో చూపిస్తున్నా.
ఓకే. ఓకే.
సో రేట్ అనేది సూపర్ రేట్ అండి, మంచిగా వస్తుంది రేట్.
సో రేట్లు కూడా మెన్షన్ చేస్తున్నావు ఈరోజు?
మెన్షన్ చేస్తాను ఈ వీడియోలో.
ఓకే.
ఇది సెకండ్ వీడియో, పార్ట్ 2 అనుకోవచ్చు. ఆల్రెడీ పార్ట్ 1 వీడియో తీసాడు దుర్గా. సో ఇది సెకండ్ వీడియో అనుకోవచ్చు. రేట్ రివీలింగ్ వీడియోలో సెకండ్ వీడియో. ఎందుకు అక్క రేట్ రివీల్ అంటే బడ్జెట్ తక్కువలో ఉంటే రేట్ రివీల్ చేస్తే నీకు వస్తారు. సో ఎటు ప్యూర్ ఐటమ్స్ ఇట్లాంటి కాస్ట్లీ ఐటమ్స్ అన్ని కూడా మనం రేట్స్ రివీల్ చెయ్యం కాబట్టి ఇలాంటి ఐటమ్స్ రివీల్ చేస్తున్నాం కాబట్టి కొంచెం అర్థం అవుతుంది అని చెప్పి చేస్తున్నా.
ఓకే.
సో రేట్ అనేది చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తానండి. బండిల్స్ అనేవి కూడా ఇలా వస్తాయి.
సో ఓకే, ఒక్కొక్కటి వేద్దాం అక్క ఒకసారి క్లారిటీగా కస్టమర్ కోసం. అండ్ మనకు వచ్చేసరికి దీని బ్లౌజ్ అక్క, పళ్ళు వచ్చేసరికి ఇది, అండ్ బ్లౌజ్.
ఇది పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా ఇది వస్తుంది. ఎంత అక్క మనకి?
హ్యాండ్ కూడా చూడు దుర్గా, దీని వరకు ఇలా వచ్చింది.
మనకి ఎంత 500 ఉంటుందా, 450 అంటే తక్కువ అంటున్నావు కదా.
అంతా కూడా వద్దు నాన్న, అంత కూడా వద్దు. అయ్యప్ప హోల్సేల్ అంతంత బడ్జెట్స్ పెట్టరు అనమాట. ఐటమ్ బట్టే రేట్ ఉంటుంది కాబట్టి కేవలం 249 రూపీస్, 249 రూపీస్ మాత్రమే.
ఓకే, 249 అంటే అక్క ఒకటి ఇప్పుడు 249కి ఇస్తా అంటున్నావు, మరి ఇప్పుడు మనకేమన్నా డ్యామేజ్ కానీ మిస్ప్రింట్స్ కానీ చిన్న వీవింగ్ మిస్టేక్ అనేది ఉంటుంది.
మిస్ప్రింట్ నాన్న, చిన్నది, చిన్న మరక కావచ్చు, weaving mistake, damage item అయితే కాదు.
okay, డ్యామేజ్ కాదు.
ఇదిగోండి ఇది టిష్యూ శారీ, ఇదిగోండి ఇది pure all over 249.
ఓకే, so మనకి ఇది కూడా 249.
ఏ శారీ అనేది వర్క్ వచ్చింది 249.
ఓకే, సో కేవలం అంటే కేవలం 249 రూపాయలే అండి.
ఇదిగో లెనిన్ వచ్చింది, ఇదిగో లెనిన్ వచ్చింది,
అండ్ ఎందుకంటే మనకి పెళ్ళిళ్ళు స్టార్ట్ అవుతాయి కదా, ఇది నార్మల్గా మనం 450 550 ఆ రేంజ్లో అమ్ముతున్నారండి.
జామ్దాని వచ్చింది, ఇదిగోండి
షోరూమ్స్లో వచ్చేసరికి 850 800 రూపీస్ ఈజీగా ఉంది. కాకపోతే ఒకటండి, నేను చెప్పాను అని చెప్పి కాదు, మీరు చెక్ చేసుకోవచ్చు.
ఇది బనారస్.
ఎందుకంటే ఇప్పుడు నా మాట కూడా నమ్మని నేను చెప్పను, బట్ నేనైతే ఒకటి చెప్పగలను, చాలామంది కూడా పర్సనల్గా అన్న నాకు కాల్ చేసి, అంటే నేను కాల్ చేసినప్పుడు ప్రమోషన్స్కి వెళ్ళినప్పుడు కానీ ఇలా చాలామంది సజెస్ట్ చేస్తారు. అనంతపురం నుంచి కానివ్వండి, లేదంటే వేరే వేరే ఊళ్ళు, చాలా ఊర్ల నుంచి నాకు వచ్చి కాల్ చేసేది ఏంటంటే మెయిన్ అన్న ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి. సో వాళ్ళందరికీ నేను చాలాసార్లు చెప్పాను, బట్ నేను 4 షాప్స్ 5 షాప్స్ ప్రిఫర్ చేస్తాను, అందులో మీకు ఏ ఐటమ్ నచ్చితే ఆ ఐటమ్ అనేది తీసుకోమని చెప్పి. బట్ నేను చెప్తున్నా అండి, అందులో ఎప్పుడు నేను చెప్పినా కూడా, అది రీసెంట్గా చెప్పినా పాత దాంట్లో చెప్పినా కూడా మనకు అయ్యప్ప హోల్సేల్ అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ దగ్గర మీకు డైరెక్ట్గా తెచ్చుకుంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు వచ్చే ప్రైజెస్కి మార్కెట్లో ఉన్న ప్రైజెస్కి మీరు కంపేర్ చేసుకొని చూసుకుంటే ఎక్కువ వేరియేషన్ రాదండి. 70 to 100 rupees ఒక ఈచ్ వన్ శారీకి వస్తుంది. సో రీసేలర్స్గా ఉండేవాళ్ళు ఏంటంటే ఎవరు కూడా ఒకప్పుడు లేడీస్ ఏంటంటే మెయిన్ సపోర్టింగు, మనం సపోర్ట్ ఇవ్వాలి, ఇంట్లో వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి, ఫ్యామిలీకి సపోర్ట్ ఇవ్వాలనో, లేదంటే హస్బెండ్కనో, లేదంటే పేరెంట్స్కనో, ఎవరో ఒకరికి ఎంతో కొంత సపోర్ట్ ఇవ్వాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. సో లేడీస్ అయితే ఖాళీగా ఉంటారు కదా, సో మనం అనుకుంటూనే ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసం ఏంటంటే మీరు అన్ని చోట్ల కొన్ని మోసపోవద్దు అని అయితే నేను చెప్తానన్నమాట. సో మీరు విచారించుకోండి, ఒకటికి రెండు వీడియోలు చూడండి, అదే కాదు అందరికీ చూడండి, మీరు అవి విచారించుకొని హోల్సేల్గా ఏది రేటు తక్కువ ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ ఈ ఐటము ఇదే ఇప్పుడు 249 పెట్టాను, వేరే ఛానల్ వేరే దాంట్లో ఎంత వస్తుందో మనం చెప్పలేము. కాబట్టి విచారించుకోండి, విచారించుకొని చెప్పండి. నాకు మ్యాక్సిమం హోల్సేల్ వీడియోస్ ఎంతైతే ఉంటుందో పాజిటివ్ అంతవరకు హోల్సేల్గానే నేను తీయడానికి ట్రై చేస్తాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. మనకు వచ్చేసరికి కేవలం 249 రూపాయలు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. వీడియో కాల్లో మీకు బుక్ చేసుకోవచ్చు అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అక్క
ప్యూర్ తస్సర్కి డిజిటల్ ప్రింట్ నాన్న, వీవింగ్ బోర్డర్ జరీతో వస్తుంది, డిజిటల్ అనమాట, Pure digital
డిజిటలా? okay, back side మనకి లైట్ షార్ట్ వచ్చిందంటే ప్యూర్ డిజిటల్.
వచ్చింది కాబట్టి. ఇది వచ్చేపాటికి శారీ వచ్చేపాటికి లావెండరు, బ్లౌజ్ లావెండరు, శారీ అంతా ఎల్లో.
ఓకే, చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఎంతక్క? ఒక 500 అలా ఉంటుందా సుమారు?
అంత రేట్ ఉండదు దుర్గా, చాలా తక్కువ ప్రైస్కే ఇద్దాము.
ఓకే, టజిల్స్ కూడా వచ్చినాయి.
టజిల్స్ కూడా వస్తాయి, డిజైన్స్ కూడా చూపించేద్దాము.
ఓకే, సో మనకి కవర్ వస్తుంది, కవర్ ప్యాకింగ్లో అయితే వస్తుంది.
కవర్ వస్తుంది మినిమం ఒక 6 or 8 అలా తీసుకున్న పర్లా, హోల్సేల్ ప్రైస్ ఇద్దాం.
ఓకే,
సో కేవలం 349 రూపీస్, 349 రూపాయలు మాత్రమే.
349. ఓకే, మనకి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
హెవీ క్వాలిటీ పోచంపల్లి ప్యాటర్న్స్.
డిజిటల్స్ చాలా స్మూత్గా ఉన్నాయి అండ్ ఈజీ క్యారీ అనమాట. చాలా వెయిట్లెస్గా కూడా ఉన్నాయి.
ఇంకా ఇందులో మన కస్టమర్స్కి ఇచ్చేది ఏంట్రా అంటే 349కి ఫ్రెష్ ఇస్తున్నా, ఫ్రెష్ ఐటమ్ ఇస్తున్నా, ఫ్రెష్ అనమాట.
ఫ్రెష్. ఓకే, నార్మల్గా ఎంత ఉంటుంది అక్క ఇది సుమారు?
ప్యూర్ నార్మల్ మామూలు ఇది బాక్స్ వచ్చి ప్యాకింగ్ మొత్తం ఇట్లా కవర్ ప్యాకింగ్ బాక్స్ వచ్చింది అనుకోండి, నేనే 500 కొనాలా, కానీ మనకు మిక్సీలో తగ్గినాయి, తక్కువకి వచ్చింది కాబట్టి మనము తక్కువకి ఇచ్చేస్తాము.
ఓకే
సో కేవలం 349 రూపీస్ మాత్రమే. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ అడ్రస్ అయితే అడుగుతానే ఉన్నారు, ఎంత చెప్పినా మళ్ళీ అడ్రస్ కూడా మెన్షన్ చేస్తా.
ఓకే
గుంటూరు అండి, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 11. So నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి మేడం. హెవీ క్వాలిటీస్ అయితే ఉంటాయి. 11, 210 రెండు బ్లాక్స్లో రెండు ఉంటాయి.
ఓకే.
ఏమంటే గుంటూరు అండి, గుంటూరు మాత్రమే, మా ఊరు గుంటూరే, బ్రాంచెస్ ఎక్కడా లేవు ప్రజెంట్. అంతా కూడా గుంటూరు సిటీ మార్కెట్లోనే ప్రజెంట్ 2 షాప్స్ ఉన్నాయి. సో విజిట్ అవ్వాలనుకున్న ఎవరైనా విజిట్ అవ్వండి ఫాస్ట్గా అయితే, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్తో అయితే కొనుక్కోండి. హెవీ క్వాలిటీస్ అయితే వస్తాయి.
సో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే మనకి నార్మల్గా వచ్చే వాటిలో డార్క్ కలర్స్ కాకుండా మనకి డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో మనకి చూసుకోండి, ఇదిగోండి బొట్టు కలర్లో కూడా చాలా లైట్ మనకి రాణి కలర్, డార్క్ రాణి కలర్ టైప్లో ఉందన్నమాట. అండ్ ఆకుపచ్చ కలర్ చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చేసరికి రెడ్ ఫ్లవర్స్ చాలా బాగుందన్నమాట. అండ్ ఇప్పుడు చూసుకుంటే మనకి ద్రాక్ష కలర్లో కూడా మనకి చూసుకుంటే చాలా బాగా వచ్చింది. అండ్ దీని కాంబినేషన్ చూడండి చాలా బాగా వచ్చింది. అండ్ మీకు వీటిలో క్వాంటిటీ ఎంత ఉందక్క?
వీటిలో కేవలం 60 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.
ఒక బేలే ఉంది.
ఒక్క బేలు 60 చీరల బేలు, చిన్న బేలే వచ్చింది. సో అందుకోసం మనం ఇప్పుడు పెడుతున్నాం అనమాట.
ఓకే.
నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఐటమ్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ బోలెడు ఉన్నాయి. సో లైవ్ అయినా కూడా చేస్తూ ఉంటాము మన ఛానల్లో కానీ, NDTrendsGunturలో కానీ చేస్తూ ఉంటాం లైవ్ కూడా.
ఓకే.
సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే ఐటమ్స్ అయితే బుక్ చేసుకోండి.
ఓకే.
స్క్రోల్ అవుతున్న నెంబర్ వాట్సాప్ నెంబర్ అదే, నార్మల్ కాల్ నెంబర్ కూడా అదే. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే స్క్రోల్ చేసుకోండి.
సో మన దగ్గర ఏమేమి కలెక్షన్ ఉంటుంది అక్క?
మన దగ్గర సిల్క్ శారీస్ 220 రూపీస్ స్టార్ట్ అయినా మన దగ్గర 2000 దాకా ఉంటాయి. రంకట్టు, హెచ్ఓ క్రేప్స్, మైసూర్ సిల్క్స్ అన్నీ ఉంటాయి నా దగ్గర. గాజీ సాటిన్, క్రష్, చినాన్ సిల్క్, చినాన్లో డ్యూయల్ కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో ఫాస్ట్గా అయితే గ్రాబ్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కావాలి అనుకున్నా కూడా మన దగ్గర ఉంటాయి. గాజీస్ ఉంటాయి, మహేశ్వరి ఉంటుంది, ప్యూర్ చినాన్ సిల్క్స్ ఉంటాయి, గాజీ సాటిన్స్ అయితే ఉంటాయి ఖచ్చితంగా. డ్యామేజ్ శారీస్, మిస్ప్రింట్ శారీస్ మన ప్రత్యేకత. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.